హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ మెథడాలజీలో రెండో చాప్టరు గణిత శాస్త్రవేత్తల గురించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ నేర్చుకుందాము. సో ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చను, ఒక దేశ అభివృద్ధిని అంచనా వేయాలంటే ఆ దేశంలో జరిగిన గణిత శాస్త్ర అభివృద్ధిని పరిశీలిస్తే సరిపోతుంది అని పేర్కొన్నవారు నెపోలియన్. సెకండ్ క్వశ్చను, పై విలువ మూడు పాయింట్ ఒకటి ఆరు సున్నా ఐదుగా పేర్కొన్నవారు గ్రీకులు. మూడో క్వశ్చను, అయోనిక్ పాఠశాలను ప్రారంభించినది థేల్స్. నెక్స్ట్ నాలుగో క్వశ్చను, పై విలువను మూడు పాయింట్ ఒకటి నాలుగు ఒకటి ఆరుగా తెలియజేసిన భారతీయ శాస్త్రవేత్త ఆర్యభట్ట. నెక్స్ట్ ఐదో క్వశ్చను, ఆర్యభట్టీయంలోని శ్లోకాల సంఖ్య నూట ఇరవై ఒకటి. ఆరో క్వశ్చను, గీతిక గణిత కాలక్రియ గోళ అనే నాలుగు పాదాలుగా విభజితమైన గణిత గ్రంథము ఆర్యభట్టీయం. నెక్స్ట్ బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని సింధ్ హిందూ అను పేరుతో ఈ భాషలోకి అనువదించారు. సో బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని అరబ్బీ భాషలోకి అనువదించారు. నెక్స్ట్ ఎనిమిదవ క్వశ్చను, అంకశ్రేణిలో ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని తెలియజేసిన వ్యక్తి. సో ఎన్ పదాల మొత్తానికి సూత్రాన్ని తెలియజేసిన వ్యక్తి ఆర్యభట్ట. నెక్స్ట్ భాస్కరాచార్యునిచే గణిత చక్ర చూడామణి అని పిలువబడిన ప్రఖ్యాత భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే బ్రహ్మగుప్త. నెక్స్ట్ కరణఖండకాద్యక గ్రంథ రచయిత బ్రహ్మగుప్త. నెక్స్ట్ పదకొండవ క్వశ్చను, సిద్ధాంత శిరోమణి గ్రంథ రచయిత. సో సిద్ధాంత శిరోమణి గ్రంథాన్ని రచించినది భాస్కరాచార్య టూ. నెక్స్ట్ సిద్ధాంత శిరోమణిలోని భాగాల సంఖ్య. సో సిద్ధాంత శిరోమణి నాలుగు భాగాలుగా విభజించాడు. నెక్స్ట్ కరణ కుతూహలం గ్రంథ రచయిత భాస్కరాచార్య టూ. నెక్స్ట్ ఎలిమెంట్స్ గ్రంథ రచయిత. సో ఎలిమెంట్స్ అనే గ్రంథాన్ని రచించినది యూక్లిడ్. నెక్స్ట్ త్రికూటకాలను ఉపయోగించి అనేక సంఖ్యా సిద్ధాంతాలను నిరూపించడానికి ప్రయత్నం చేసిన గణిత శాస్త్రవేత్త ఫెర్మా. నెక్స్ట్ గుప్తరాజు అయిన బుద్ధగుప్తునిచే నలంద విశ్వవిద్యాలయ కులపతిగా నియమితుడైన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే ఆర్యభట్ట.
నెక్స్ట్ పదిహేడవ క్వశ్చను, భూ పరిభ్రమణం మరియు యుగాల ప్రమాణాలను తెలియజేసే ఆర్యభట్టీయంలోని పాదము. సో గీతికా పాదము. నెక్స్ట్ ఆర్యభట్ట రచించిన ఆర్యభట్టీయ గ్రంథంలోని గీతికా పాదంలోని శ్లోకాల సంఖ్య. సో గీతికా పాదంలో పది శ్లోకాలు ఉంటాయి. నెక్స్ట్ ఆర్యభట్టీయం గ్రంథంలోని గణిత పాద శ్లోకాల సంఖ్య. సో గణిత పాదంలో మొత్తం ముప్పై మూడు శ్లోకాలు ఉంటాయి. నెక్స్ట్ ఆర్యభట్టీయం గ్రంథంలోని గోళపాదంలో శ్లోకాల సంఖ్య. సో గోళపాదంలో మొత్తం యాభై శ్లోకాలు ఉంటాయి. నెక్స్ట్ ఆర్యభట్టీయం గ్రంథంలోని ఈ పాదం బీజగణిత భావనలను గురించి తెలియజేస్తుంది. సో బీజగణిత భావనల గురించి తెలియజేసే పాదము గణిత పాదము. నెక్స్ట్ విలోమ పద్ధతి గురించి వివరించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఆర్యభట్ట. నెక్స్ట్ ఆర్యభట్ట పదహైదు వందల జయంతి ఉత్సవాలను జరిగిన సంవత్సరము సో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. పై విలువను మూడు పాయింట్ ఒకటి రెండు ఐదు ఐదుగా పేర్కొన్న గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్య టూ. నెక్స్ట్ సున్నాను సున్నాతో భాగిస్తే భాగఫలం అనంతం అని పేర్కొన్న భారతీయ గణిత శాస్త్రవేత్త భాస్కరాచార్య టూ. సమున్నత సంయుక్త సంఖ్యల భావనను ప్రవేశపెట్టిన గణిత శాస్త్రవేత్త Srinivasa Ramanujan. Next fellow of the Royal Society బిరుదు పొందిన మొట్టమొదటి భారతీయ గణిత మేధావి సో శ్రీనివాస రామానుజన్. డాటా గ్రంథ రచయిత. సో డేటా గ్రంథాన్ని రచించినది యూక్లిడ్. నెక్స్ట్ ఒకటి నుంచి టూ ఎన్ ప్లస్ వన్ వరకు గల బేసి సంఖ్యల మొత్తం ఎప్పుడు ఒక ఖచ్చితమైన వర్గం అవుతుందని పేర్కొన్న గణిత శాస్త్రవేత్త పైథాగరస్. నెక్స్ట్ ఆధునిక గణిత భాషకు ఆద్యుడిగా పేరొందిన గణిత శాస్త్రవేత్త జార్జ్ కాంటర్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. నా ఛా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching.